హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasus vibes. Friends, ఈరోజు చాలా యూస్ఫుల్ వీడియో చేయబోతున్నానండి. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే సూర్యచంద్రులు, సూర్యుడు చంద్రుడు, చంద్రవంక సూర్యవంక అని కూడా అంటూ ఉంటారు మన పాత జనరేషన్స్ వారు. సో ఈ సూర్యవంక చంద్రవంక ఆడపిల్లల కోసం డిజైన్ చేసిన ఆర్నమెంట్స్లో ఓ స్పెషల్ ఆర్నమెంట్స్ అండి. అలాగే ముఖ్యంగా మనకి మంగళసూత్ర chains, రెండు ఇంపార్టెంట్ chains చూపించబోతున్నాను. అలాగే చక్కటి వెంకటేశ్వర స్వామి lockets, ఇలా వీడియో వస్తుందండి. సో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఉపయోగపడే ఐటమ్స్ తోటి వీడియో చేస్తున్నాను. సో గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. ఫస్ట్ నేను సూర్యచంద్రులు చూపిస్తానండి. నాకు చాలా ఇష్టమైన ఆర్నమెంట్స్లో ఒకటండి సూర్యుడు చంద్రుడు. ఇవి మీకు తెలుసు, ఆడపిల్లలకి చక్కగా తల మీద పెట్టుకునే ఆర్నమెంట్స్ అండి. ఒకటి రైట్ సైడ్, ఒక లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటూ ఉంటారు. జనరల్గా మనకి పార్వతీ అమ్మవారు మన దసరాల్లో కానివ్వండి, బాలా త్రిపుర సుందరి అవతారంలో ముఖ్యంగా మనకు హైలైట్ అవుతూ ఉంటాయి. చక్కగా ఆ కబరి బంధం కనపడుతూ ఉంటుంది, ఆ జుత్తులో అలంకరిస్తూ ఉంటారు. చక్కగా ఇవి ఆడపిల్లలకి పెడితే నిజంగా పార్వతీ స్వరూపాల్లాగే ఉంటారండి. అంత ఇదొకటి సూర్యచంద్రులు, అలాగే పాపటి బిళ్ళ పెట్టారనుకోండి, అలాగే చక్కగా చెంపసర్లు, చక్కగా మెళ్ళో ఒక నెక్లెస్, ఇలా ఆడపిల్లలకి ఆ హాఫ్ శారీ ఫంక్షన్స్ దగ్గర నుంచి చిన్నపిల్లలకు కూడా, అంతకన్నా చిన్నపిల్లల దగ్గర నుంచి పెళ్ళప్పటి వరకు కూడా ఈ సూర్యచంద్రులు ఆర్నమెంట్స్ ఉపయోగపడతాయండి. చాలా బాగుంటాయి, చాలా ట్రెడిషనల్గా మీలో చాలామందికి తెలుసు. పాత జనరేషన్ ఆర్నమెంట్స్ అండి సూర్యుడు చంద్రుడు. ఈరోజు నా చేతిలో ఉన్న ఈ పీస్ పర్టికులర్గా ఓ పదిహేను గ్రాముల్లో డిజైన్ చేసామండి. రెండు జత, వన్ రూపీ కాయిన్ సైజ్ అండి. మరీ చిన్న ఏం కాదు, చక్కటి, మరీ పెద్ద ఏం కాదు, బ్యూటిఫుల్గా అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా సూట్ అయ్యేలాగా ఓ మీడియం సైజులో చేయటం జరిగిందండి. జనరల్గా ఇంతకన్నా కొంచెం పెద్దవి కూడా చేస్తుంటాం, కొంచెం చిన్నవి కూడా చేస్తుంటాం. రీసెంట్గా నేను చంద్రహారంలో వాడానండి చిన్నవి బాగా సూర్యచంద్రులు. చంద్రహారంలో ఇటువైపు సూర్యుడు ఇటువైపు చంద్రుడు వాడటం జరిగింది. కొత్తగా ట్రై చేసాము, చాలా బాగా వచ్చింది అది కూడా. బట్ ఇవి అలా కాదండి, ఇవి తల మీద పెట్టుకోవడానికి వీలుగా నిండుగా రూబీ ఎమరాల్డ్ సీజెడ్ కాంబినేషన్లో అద్భుతంగా డిజైన్ చేసిన పీసెస్ అండి. ఇది మా ఓన్ డిజైన్ అండి, ఎప్పటి నుంచో, ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి ఈ డిజైన్ చేస్తూ ఉంటాం. పర్టికులర్గా వీడియోస్ చేయటం మొదలుపెట్టిన తర్వాత కూడా స్టార్టింగ్ డేస్లో చేశాను. అప్పటి నుంచి అది ఆ వీడియో పట్టుకుని వస్తూ ఉంటారు చాలామంది ఈ సూర్యచంద్రులు కావాలని. ఆడపిల్లలు ఉన్నవాళ్ళు చక్కగా ఓ జత ఇంట్లో ఉండాలండి. అంత బ్యూటిఫుల్ ఆర్నమెంట్స్ అండి. చిన్న పిల్లలకు కూడా అంత అందంగా ఉంటాయి అన్నమాట. మరీ చిన్నపిల్లలకు అనుకోండి జుట్టు బాగా పలచగా ఉంటుంది కాబట్టి పెట్టలేము. బట్ ఒక ఐదారు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కొంచెం జడ వేసే ఆ టైం అప్పటి నుంచి కూడా చక్కగా కూర్చుంటాయండి తలలో. అప్పటి నుంచి పెళ్లి వరకు కూడా అంత బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఎక్స్ట్రాడినరీ ఆర్నమెంట్స్ మన పెద్దవాళ్ళకి, ఆడపిల్లల కోసం ముఖ్యంగా క్రియేట్ చేసిన నగల్లో ఒక ముఖ్యమైన భాగం అండి ఈ సూర్యచంద్రులు. సో అలాగే వెంకటేశ్వర స్వామి lockets అండి. అంటే చైన్స్లోకి సింపుల్గా ఒక నాలుగున్నర గ్రాముల్లో ఎవరు కావాలని చాలా ఇంట్రెస్ట్ చూపిస్తే వాళ్ళ కోసం డిజైన్ చేయడం జరిగిందండి ఒక కస్టమర్స్ కోసం. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయండి. స్వామివారి పూర్తి రూపం అనమాట. కిరీటం దగ్గర నుంచి పాదాల దాకా హస్తాలు, అభయహస్తం, కటిహస్తం, శంకు చక్రాలు అన్నీ ఉంటాయండి దీంట్లో. చాలా బ్యూటిఫుల్గా చైన్కి కాలేజ్ గోయింగ్ పిల్లలు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ధరించవచ్చు. ముఖ్యంగా మగపిల్లల కోసం, పిల్లలే కాదండి పెద్దవాళ్ళకు కూడా చైన్లో మెడలో చైన్ వేసుకునే ప్రతి వాళ్ళు కూడా చక్కగా ఒక చైన్, ఓ లాకెట్, వెంకటేశ్వర స్వామి లాకెట్ వేసేసుకుంటే బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. చాలా నీట్గా వచ్చినాయండి. ఫినిషింగ్ కూడా క్యాట్లో చేయటం జరిగింది. అడ్వాన్స్డ్ క్యాట్లో డిజైన్ చేసి తయారు చేసిన పీసులు. ఇన్ఫ్యాక్ట్ నీ ఈ వెంకటేశ్వర స్వామిని నేను వేరే పులిగోరు లాకెట్స్లో వాడటం జరిగిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. పాపం ఎవరో అది బాగా నచ్చి పులిగోరు లాకెట్ అంత ఇంట్రెస్ట్ లేదు, ఇలా సింపుల్గా ఈ బాలాజీ కావాలి అండి, ఈ వెంకటేశ్వర స్వామి మూర్తి కావాలండి అని అడిగారు. సో చక్కగా అందులో నుంచి సపరేట్ చేసి ఆ లాకెట్ నుంచి ఈ వెంకటేశ్వర స్వామి మూర్తులు చేయడం జరిగిందండి. సో బ్యూటిఫుల్గా వచ్చినాయండి. ఒక ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్లో వచ్చింది ఈచ్ పీస్. చైన్లో వేసుకోవచ్చు. జస్ట్ ఒక ఐదారు ఒక పది గ్రాముల చైన్లో కూడా చక్కగా ధరించవచ్చు అనమాట మగపిల్లలు ముఖ్యంగా. ఇంకొక విషయం చెప్తానండి. ఈరోజు నా దగ్గర ఉన్న ఈ రెండు chains, ఒకటి శ్రీదేవి చైన్ రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, ఇంకోటి boddu chain. ముఖ్యంగా మగవారు ఆడవారు అని కాదండి, ఎవరైనా ధరించవచ్చు ఈ chains. బట్ ఎస్పెషల్లీ మంగళసూత్రాల కోసం సూత్రం తాడుగా వాడుకోవటానికి బెస్ట్ chains అండి ఇవి రెండు కూడాను. కొంచెం మోడర్న్గా కాస్త లావుగా ఉండాలి, ఆనాలి అనుకునే వాళ్ళకి శ్రీదేవి చైన్ చాలా బాగుంటుందండి. ఇంతకుముందు కూడా నేను చేయటం జరిగింది. అలాగే boddu chain సన్నగా వస్తుందండి, బట్ చాలా గట్టి చైను. ఇది కూడా గట్టి చైన్ అండి, శ్రీదేవి చైన్ కూడా గట్టి చైనే. ఈ boddu chain అయితే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ కళ్ళు మూసుకుని వాడేసుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది, అంత కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చక్కగా సంవత్సరం అంతా కూడా వాడేసుకోవచ్చు అనమాట. మంగళసూత్రాలు అంటే అలాగే కావాలి కదండి చైను, డ్యూరబిలిటీ ఉండాలి, అలాగే కంఫర్ట్ ఉండాలి బాడీ మీద. సో ఈ రెండు చైన్లు ఫినిషింగ్ అంత నీట్గా ఉంటుందండి. ఆ చీరలు పట్టుకోవటం కానీ, బట్టలు పట్టుకోవటం కానీ, ఆ స్కిన్ మీద ఇరిటేటింగ్గా ఉండటం కానీ అలాంటి ప్రాబ్లం ఏవి ఉండవండి. చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట. బట్టల మీద కానీ ఎక్కడైనా మీకు అంత స్మూత్గా ఉంటాయి. సో రెండు చైన్లు ఒకసారి కలిపి చూపించే ప్రయత్నం చేద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. రెండు చైన్లు చాలా చాలా బాగుంటాయండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి. ఇంకా వెయిట్ గురించి చెప్పాల్సి వస్తే boddu chain మనం ఒక పదహారు గ్రాముల నుంచి స్టార్ట్ చేసి చేయొచ్చండి. ఇరవై ఆరు ఇంచులు, ఇరవై నాలుగు ఇంచులు.
కాస్త షార్ట్గా ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు ఇంచులు సరిపోతాయండి. కొంచెం పొడుగ్గా ఉన్నారండి అనుకుంటే వాళ్ళు ఇరవై ఆరు ఇంచుల సూత్రాలు. ఆ తర్వాత ఎలాగో మీరు కొంచెం పసుపు తాడు కట్టుకుంటారు, సూత్రాలు వచ్చేస్తాయి, అంతా కలిపి ముప్పై ఇంచులు అయిపోతాయి. అలాగే శ్రీదేవి చైన్ వచ్చేటప్పటికి ఇది కొంచెం వెయిట్ కావాలండి. మినిమం ఒక twenty plus twenty five grams ఉండాలండి ఈ శ్రీదేవి చైన్కి, లేకపోతే అంత గట్టిగా రాదు, డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ మనకి ఈ సూత్రం చైన్కి boddu chain అయితే చూసుకోక్కర్లేదండి. ఇది జస్ట్ నేను పదహారు గ్రాముల్లో చేశానండి, ఇరవై ఆరు ఇంచులు. కానీ అంతే గట్టిగా ఉంది, అంతే మీకు ఆనుతుందన్నమాట. ఆ గట్టితనం వల్ల, ఆ మేకింగ్లో ఉన్న స్పెషల్ అండి అది. సో ముఖ్యంగా చెప్పాలంటే సూర్యచంద్రులు బ్యూటిఫుల్గా వచ్చినాయి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. అలాగే మన వెంకటేశ్వర స్వామి lockets అండి. That's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.